ధనుర్మాసోత్సవాలలో భాగంగా మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో విశేష పూజలు నిర్వహిస్తున్నారు. బుధవారం తెల్లవారుజామున శ్రీమాన్ ఫణికుమారాచార్యులు స్వామివారి కీర్తనలైన గోదాదేవి రచించిన రెండవ పాశురాన్ని ప్రవచించారు. కార్యక్రమాలను ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, కార్యదర్శి జీవిడి ప్రసాద్, ఇతర కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
చేయడం వల్ల ఆయనకు వేదవ్యాసుని పేరు వచ్చిన తర్వాత అటువంటిగా చేసిన తర్వాత ఆ వేదము అనేక రకాలుగా భగవంతత్వాన్ని చెబుతూ వచ్చింది, ఎన్నో రకాలుగా. ఆ చెప్పే సందర్భంలో భగవంతుడు ఈ సృష్టి మొత్తం కూడా భగవంతు పరమాత్మ తత్వమే. కాబట్టి ఎవరిలో ఉన్నా భగవాన్ భగవంతుడే ఉంటాడు. అది ఇంద్ర దిక్పాలకులు కావచ్చు, అలాగే ఆ నవగ్రహాలు కావచ్చు, ఇతరత్ర దేవతా రూపాలు ఏవైనా కావచ్చు. అని ఎవరు అంటే భగవంతుడి పక్కకు పెట్టేసేసి రకరకాలుగా ఇతర దేవతల గురించి ఇతరమైన వాటి గురించి కూడా చెప్పింది మనకి, కామ్యమైన వాటి గురించి చెబుతూ వచ్చిందట. అందువల్ల మనకి ఇలా కాదు అంటూ కలియుగంలో కొంత ఏదైతే ఆ వేదం మనకు చెప్పిందో ఆ వేదంలో చెప్పిన విషయాలన్నీ కూడా వేదం తమిళ మారన్ షడగోపన్ అంటారు. ఆ వేదాన్ని ద్రావిడ భాషలోకి వాళ్ళు చెప్పారు, తమిళ భాషలో. నిన్న మన వాళ్ళు ఎవరు అంటున్నారు, తమిళంలో ఉన్నాయండి తిరుప్పావై పాశురాలు, ఎలా చదువుతామండి మేమంతా కూడా, తెలుగులో ఉంటే బాగుండండి అన్నారు. మనకు బోధపడితే కనుక అది మనకు మహామంత్రం అవుతుంది. మంత్రం అని అర్థం ఏంటండి, మననే త్రాయతే ఇది మంత్ర అంటారు. ఉన్నట్లుగా ఆ పరమాత్మ మన కోసంగా వచ్చినాడు కదా పరమాత్మ. అటువంటి పరమాత్మ యొక్క మరి ఎవరికి మంగళం పాడాలండి అంటే మన అమ్మ భగవంతుడికి మంగళం పాడట్లే, భగవంతుడి పాదానికి మంగళం పాడుతుందండి. ఎందుకండి అంటే మన అక్కడి నుంచి దిగి వచ్చాడంటే ఆ కారణం ఏంటండి, ఆయన పాదాలే కదా కారణం. మరి ఆనాడు రాముడు వనవాసం వెళ్ళినప్పుడు మరి భరతుడు వచ్చి అడిగాడు, అన్నా నువ్వు తిరిగి వెనక్కి రమ్మని పిలిచాడు. పిలిస్తే రాముడు అన్నాడు, నేను రానయ్యా, నేను తండ్రి గారి మాట కోసంగా నేను వచ్చాను కాబట్టి. ఏమిటి బాధలు మనల్ని రక్షించి మనం ఉజ్జీవింపడాలంటే మనకు కారణం అయ్యిందండి స్వామివారు కాదు, ఆయన పాదాలు కదా మనకు కావాల్సింది. కాబట్టి ఆయన పాదాలైనా లేకపోతే మనం ఎవరిని మనం శరణు కోరుతామండి? దప్పిక దాహము మనకి ఏమీ ఉండవు. మనవాడు ఎవడన్నా కొంచెం వస్తున్నాడు అనుకోండి, వాడి కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే ఇంకెప్పుడు వస్తాడా ఇంకెప్పుడు వస్తాడా అని మనం కాపలా చూస్తే ఆ వార్త కాస్త కుబేరుడు తెలిసి వెంటనే వచ్చి ఆ ధనాగారంలో ధాన్య ఆ ధనాన్ని గుమ్మరించాడట.
பகவான் இந்தியா வந்தோம் இலக்கே அருள்பாவாய். லக்ஷ்மீ ஜனாலாட்சாட்ச
శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం.
శంకరాయ శ్రీరంగేశాయ మంగళం శ్రీకాంతాయ కళ్యాణ నిధయేర్భిణ శ్రీవేంకట నివాసాయ
శ్రీరంగనాథాయ మంగళం. సోత్తిష్టమాలికా బృందనందనందరవిష్ణవే విష్ణుచిత్తవనోదాయ గోదాయ నిత్యమంగళం. శ్రీనగర్యా మహాపుర్యాం దామ్రపండితరేతనే శ్రీచంద్రణే మోర్ధాంగే శరగోపాయ మంగళం. కేశవ
మంగళాశాసనపరే రాజాయ పురోగమైః సర్వైః సర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. తద్విష్ణో ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధేత ధీమహి
తన్నోధరా ప్రచోదయాత్.
ஓம் தாமரையோகம் வருணகேளாய் பெத்தம்மே தொன்னங்குளத்தில் பிறந்தோ நீ தேவலங்களை கொள்ளாமல் போகாது.
தமிழ் மாலை முப்பதும்
நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேயன்னோ பாலன்னோ நாட்காலே நீராடி மையத்தழுதோ மலரிட்டு யாம் முடியோ செய்யாதனா செய்யோ தீக்குறளை சென்றோதோ ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்து ஏலோரெம்பாவா. செய்யாதன செய்யோம் தீக்களை சென்றாதோ நீலா துங்கஸ்தரே சுத்தமத்வாத்யகர்ஷம் ஆராத்யம் ஸ்வம் ஸ்ருதிசரவிரசித்தமத்யாபயந்தி சோச்சிஷ்டாயாம் சகலிதம் யாவராகிருத்ய பந்தே கோதாதஸ்மை நம இதமிதம் பூய ஏவ வாசு பூயः கர்க்கடே புரமணீயாம் துளசீகானோபா பாண்ட்யேஸ்வரம் தராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகி. ஸ்ரீ
రామానుదారివ్యాజ్ఞాం ప్రతిభాసరముజ్వలా నిరంతరం వ్యాపినీ భూయా సాహిలోక హితైషిణి శ్రీమన్ శ్రీరంగస్య మనపద్మవామనుదినం సంవర్ధయ శ్రీమన్ శ్రీరంగస్య మనపద్మవామనుదినం సంవర్ధయ.
మారంతిరువాய் மொழிப்பொருளை மாநிலத்தோடு தேரும் வழிலேகும் சீர் செய்ய ராமனை தானனை வாயே ஸ்ரீனைவாய் திருநாபிவாயே செய்யனை வாயே கையுமேந்திய முக்கோலும் வாயே கருணை பொங்கிய கண்ணினை வாயே மணவாள மாமுனியே.
లోకం స్వస్తిక కీర్తనం ప్రమదా స్వస్మై ప్రసూనాత్మనం సర్వేషాం ప్రకటం విధాతమనిశం శ్రీధమినం.
శ్రీరంగం కరిశైలమంజనగిరి సాక్షాత్ సింహాచలం శ్రీగోర్ణం పురుషోత్తమం చ నారాయణం శ్రీ తిరుపావై వ్రత మహోత్సవంలో ఈ రెండవ రోజు కార్యక్రమాన్ని మనకు అమ్మ వ్రత అనుష్ఠాన నియమాలు ఏమిటో నిర్దేశం చేస్తూ చెప్తున్నారన్నమాట. ఈ వ్రతంలో ఏమేమి ఆచరించాలి, ఎలా ఉండాలి, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం ఎలా మనం పొందగలుగుతాము, ఈ వ్రతానికి ఉపాయం ఏమిటి, ఉపయోగం ఏమిటి, ఫలస్వరూపం ఏమిటి నిన్న చెబుతూ ఈరోజు ఆ వ్రత అనుష్ఠాన అధికారిక యోగ్యత ఎలా ఉంటుందో నిరూపిస్తారన్నమాట. దానికోసంగా ఈ లోకంలో బాగుపడదలిచిన వాళ్ళంతా రండి ఓ సంపన్నవంతులారా అంటూ భగవంతుణ్ణి చేరుకోవడం, భగవంతుని పట్ల భక్తి కలిగి ఉండడము, భగవంతుని పట్ల ఆర్తి కలిగి ఉండడమే సంపద అంటూ నిజమైన సంపద అంటే ఏమిటో తెలియజెబుతూ ఈ వ్రత అనుష్ఠానానికి ఫలంగా భగవంతుడి యొక్క పాదానికి మంగళం పాడడమే అదే పరమార్థము, అదే పరమ ప్రయోజనంగా చెబుతూ నిరూపిస్తూ వైయత్తు வாழ்வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யும் திருசைகள் கேளீரோ పార్కడల్ పయ్యత్తు ఎంద్ర పరమ నడిపాడి. ఆ పాల సముద్రంలో ఉన్న పరమాత్మ యొక్క ఆ పాదాన్ని మనం కీర్తిద్దాము రండి అంటూ ఏ పాదమైతే ఈ లోకాలను రక్షించి కాపాడుతూ ఉందో మనందరికీ ఉజ్జీవనకారకంగా ఉంది. పాధేయం పుండరీకాక్ష నామధేయం అన్నట్లుగా ఆ పుండరీకాక్ష యొక్క పాదానికి మంగళం పాడండి అంటూ ఇవాళ పాసురంలో అమ్మ ఒక ఐదు నియమాలను చెబుతూ ఈ వ్రతాన్ని సాధనములుగా మనకి సమకూరుస్తూ ఉంది. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్.
ఈ రోజు మనకి విశేషంగా మన యొక్క గీతామందిరంలో సుదర్శన హోమం ప్రారంభం కాబోతుంది. ఈరోజు విశాఖ నక్షత్రం వారు, కృత్తికా నక్షత్రం వారు, అలాగే ఉత్తరాషాఢ ఉత్తర నక్షత్రం వాళ్ళు ఇవాళ హోమంలో పాల్గొంటారు. ఇటువంటి కార్యక్రమం ఇవాళ ప్రారంభమవుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటలకి ఈ ధనుర్మాస వ్రతం అయిన తర్వాత సుదర్శన హోమాలు జరుగుతూ ఉంటాయి. భక్తులంతా కూడా మీ ఆ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సుదర్శన భగవాన్ అనుగ్రహాన్ని కూడా పాత్రలు కావాలని తెలియజేస్తున్నాం. జై శ్రీకృష్ణ.
రుక్మిణి సత్యభామ శ్రీకృష్ణ దేవస్థానం ధనుర్మాసంలో రెండో రోజు భాగంగా ఈరోజు ఎంతో అద్భుతంగా రెండో రోజు జరుపుకోవడం జరిగింది. అలాగే భక్తులకు ముఖ్య గమనిక, కంపల్సరీ రోజు కూడా ఐదు గంటలకు ఐదున్నర మధ్యలో వచ్చేస్తే మనకు ప్రవచన కార్యక్రమం ఉంటుంది. రోజు కూడా తొమ్మిది గంటలకు సుదర్శన హోమము. భక్తులు ఎవరే కానీ వారి బాధలు, వారి కష్టాలు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మన సుదర్శన మహాయజ్ఞం అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి ఎలాంటి ఫీజు లేకుండా కూడా హోమం మీద కూర్చోవచ్చు. వారు కూడా ముందు రోజు కానీ ఉదయం కానీ తెలియపరిస్తే ఏ పూజా సామాన్ కూడా అవసరం లేదు. అన్ని ఇక్కడ దేవాలయ కమిటీ వారు అరేంజ్మెంట్ చేస్తారు కాబట్టి మీరందరూ కూడా కంపల్సరీ రోజు తొమ్మిదికి తొమ్మిదిన్నర మధ్యలో రావాల్సిందిగా కోరుతున్నాము. ఏ రోజు కార్యక్రమం ఏ రోజు వారు మన ఫణికుమార్ అయ్యగారి చేతుల మీదుగా మనకి కార్యక్రమాలు వస్తున్నాయి కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.